బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించిన నందలూరు ఎంపీపీ మేడా విజయభాస్కర్ రెడ్డి. భారత రాజ్యాంగ నిర్మాత మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మళ్లీ పుట్టాలని మండల ఎంపీపీ మేడా విజయభాస్కర్ రెడ్డి అన్నారు. బుధవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని నందలూరు బస్టాండ్ కూడలిలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నాగిరెడ్డిపల్లి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ జంబు సూర్యనారాయణ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగాన్ని రచించి ప్రపంచ దేశాలు గర్వించే స్థాయికి ఎదిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరణం దేశానికి తీరని లోటు అని అన్నారు. అన్ని కులాలు అన్ని మతాలకు దిశానిర్దేశం చేసిన మహనీయుడు మళ్లీ జన్మించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జంబు సూర్యనారాయణ, నందలూరు సర్పంచ్ మొడపోతుల రాము, జిల్లా వక్ఫ్ బోర్డు కార్యదర్శి సయ్యద్ అమీర్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు జోహార్లు అర్పించేదానికి ఈరోజు అందరం కలిసి నందలూరు మండలంలో ఉన్న నాలుగు రోడ్డు కూడలిలో ఉన్న అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి కుల మతాలకు సంబంధం లేకుండా అన్ని మతాలు అన్ని కులాలు కలిపి చేస్తున్న ఈ సందర్భంగా ఆయనకు జోహార్లు అర్పిస్తున్నాము. ఆయన మనిషే కాదు, మహానేత, దేవుడు లాంటి వ్యక్తి. ఆయన ఈరోజు ఆ రోజు రచించిన గ్రంథాల లాంటి మన చట్టాన్ని ఈరోజు అందరము దాన్ని అమలు చేసుకుంటూ ఇంతవరకు నట్టి పోతానే ఉన్నాం. జీవితం అంటే ఏంది రచించిన ఆయన గొప్ప వ్యక్తి ఆయనే. కాబట్టి ఆయన మరోసారి జోహార్లు అర్పించుకుంటూ అందరి ద్వారా మండల అందరి ద్వారా నేను నమస్కరిస్తున్నాను.
రాజ్యాంగ నిర్మాత దాదాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అసూలు బాసిన రోజు ఆయనను స్మరించుకుంటూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన నాగిరెడ్డిపల్లి మేజర్ గ్రామ పంచాయతీలోని అంబేద్కర్ సర్కిల్లో గల మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మన గౌరవ మండలాధ్యక్షులు ఎంపీపీ మేడా విజయభాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మన బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, మైనార్టీ నాయకులు, దళిత నాయకులు, ప్రజాప్రతినిధులు, మన సర్పంచుల ఆధ్వర్యంలో ఈరోజు గొప్పగా నివాళులు అర్పించడం జరిగింది. ఇదే స్ఫూర్తితో రాబో వచ్చే ఏడాది జరిగే జయంతి వేడుకలను ఇంకా అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఇప్పటి నుంచి మేము సన్నాహాలు చేస్తున్నాము. ఇందుకు మన అంద మన అందరినీ మన వాళ్ళందరినీ భాగస్వామ్యులు చేస్తూ ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.